Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
bc oc obc corporation లోన్ల నిమిత్తం కాజులూరు మండలం కాజులూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన అర్జీదారుల ఇంటర్వ్యూలో 1700 మంది హాజరయ్యారు. మండు టెండలను సైతం లెక్క చేయకుండా ఇంటర్వ్యూలకు హాజరైన మహిళలు, పురుషులు. వచ్చిన వారికి సరిపడా కుర్చీలు, బెంచీలు లేక ఇబ్బందులు పడ్డ అర్జీదారులు, సిబ్బంది నిర్లక్ష్య వైఖరి. ఏ రూములో ఎవరికి ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారన్న సమాచారం తెలియజేసేవారు లేకుండా విధులకు హాజరైన సిబ్బంది, సచివాలయ మహిళా పోలీసుల నిర్లక్ష్యం, బ్యాంకు అధికారుల ఇంటర్వ్యూలు నిర్వహించకుండా వెనుతిరిగారు. అర్జీదారుల పత్రాలను సచివాలయ సిబ్బంది స్వీకరించారు. వివరాలు తెలియజేస్తామన్న ఎంపీడీఓ రాంబాబు సిబ్బంది ఇంటర్వ్యూలు నిర్వహించడంలో విఫలమయ్యారని అధికారులను దుమ్మెత్తిపోస్తున్న అర్జీదారులు.
Proofs, Aadhaar card, ration card, bank పుస్తకం, పాన్ కార్డు.
ఏ ఊరండి మీది?
మన నామనపల్లి.
నామవలపాలెమా?
అవును.
ఓకే.
మమ్మల్ని అనిపించి మీరు అనిపించుకోవడం చూసుకోవాలి కదా. అక్కడ రూముల్లో జాగ్రత్తగా ఇది ఇప్పుడు ఇంత వర్క్ ఫోర్స్ పెట్టి కంపెనీ వచ్చాము, జాగ్రత్తగా వాళ్ళు హోల్డ్ చేసి పంపించాలి. ఇప్పుడు ఏంటి, మనం 5 నిమిషం నిలబడడానికి అవుతుందా? కదా, విషయాలు ఎవరో కొంతమంది వెరిఫై చేశారు కదా మీకు, చేసి అక్కడ రూమ్కి మనం కేటాయించిన రూముల్లో వెరిఫై చేయడానికి, సంతకాలు చేయించడానికి వాళ్ళ రూమ్లో పంపించండి అమ్మా అని మిమ్మల్ని చెప్తే మీరేమో అప్లికేషన్ సంతకాల మీద బిజీ అయిపోయారు కదా. ఇక మీరు ఇంకేం పాటిస్తున్నట్టు ఇంకా మండలాధికారి మాట. మరి మీరు ఎందుకు తీసుకోమని చెప్పలేదు కదా, నేను మిమ్మల్ని తీసుకోమని చెప్పలేదు కదా, మీరు ఎందుకు తీసుకున్నారు? మిమ్మల్ని ఏం చేయమన్నా నేను దేనికే అలర్ట్ చేశాను మిమ్మల్ని? క్రౌడ్ కంట్రోల్ చేయడానికి కదా. వెరిఫికేషన్ కాదు, నేను అందులో పెట్టాను చూడాలా మెసేజ్. మరి ఇంకేంటి మిమ్మల్ని అక్కడ క్లియర్గా నేను మీకు మెసేజ్ పెడతాను, ఎవరు రోల్ ఏంటి అనేది. మీ దగ్గర అయితే మీరు లోపల వెళ్ళండి, లోపల సెక్రటరీ గారు ఉన్నారు, తర్వాత మీకు అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ గారు ఉన్నారు, చూస్తారు, స్పెషల్ అసిస్టెంట్ గారు చెప్పాలి, మీరు ఆటలో పంపించాలి. అలాగే వాళ్ళని ఎవరెవరైతే ఇంకా అక్కడ అయిపోయిందో ఇక్కడ క్రౌడ్ చూసుకుని పంపించాలి. అది మాత్రం చేయకుండా మీరు ఏం చేశారమ్మా? అలాగే చేసేది.
అప్లికేషన్ రాయమని ఎవరు చెప్పారు మీకు? మీకు మెసేజ్ కాదు, మీ అందరికీ చదవచ్చు కదా, గ్రూపులో చూసారా? అలా కదమ్మా, గ్రూపుల్లో చూసారా మీకు ఏం పెట్టారు? చూసారా అని చేతులెత్తండి ఒకసారి. మీ మెసేజ్ చూసిన వాళ్ళు అలా లోపల పంపించడం, అలాగే అక్కడ అయిపోయిన వాళ్ళు కంట్రోల్డ్గా ఇక్కడ పంపించడం, ఇదే కదా. ఇక్కడ టెంట్ ఎంతమందికి వేసాం? ఒక మహా అయితే 100, 150 పడతారు. మీరు 1750 మంది రూముల్లో ఉండకుండా ఉండకుండా ఒంటరికి వచ్చేస్తే ఇక్కడ ఎక్కడ పడతారమ్మా? చూసి ఒక్కొక్కరిని అక్కడ గ్రౌండ్ చూసి మీరు కంట్రోల్ చేయాలి, ఇదే కదా. కానీ మీరు మహిళా పోలీసులు సరిపోరా? పోలీసులు రప్పించాలా? చెప్పండి. మీ మహిళా పోలీసులు మీకు సరిపోరా సార్, పోలీసులు రప్పించండి అని చెప్పండి. ఆ 10 మంది కానిస్టేబుల్ రప్పించాలి. దీనికి కూడా పోలీసులు కావాలా?
ఎవరు ఏ యూనిట్లు పెట్టుకున్నారో అనేది గమనించడం జరిగింది. వీటన్నింటినీ కూడా మళ్ళీ స్క్రూటినీ చేసి బ్యాంకు వైజ్ మరి ఆ టార్గెట్ని బట్టి వారికి ఇంకా ఫర్దర్గా బ్యాంకు మేనేజర్లు ఫర్దర్గా వారి యొక్క డిఫాల్ట్ స్థితి కానీ, అలాగే వాళ్ళ ఫైనాన్షియల్ స్థితి కానీ, వాళ్ళు ఏ యూనిట్ పెట్టుకుంటున్నారో యూనిట్ సంబంధించి వాళ్ళకి పరిజ్ఞానం ఉందా అనేది కానీ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇంకా అవసరమైతే ఇన్ డెప్త్ వెరిఫై చేసి వారికి ఈ యూనిట్లు మంజూరు చేయడం అనేది జరుగుతుంది. Okay, thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.